హలో అండి, ఈ వీడియోలో అరుణాచలం పార్ట్ టూ అష్టలింగాలు ఏమేమి, వాటి పేర్లు ఏంటి, ఆ గుళ్ళేంటి, గిరి ప్ర గిరి ప్రదక్షిణ ఎలా చేశాను, అలాగే మోక్ష మార్గం నుండి బయటకు రావడానికి ఎంత టైం పట్టింది, నేను భయపడ్డానా, అసలు ఏడ్చానా ఏంటి అనేది వీడియోలో మొత్తం చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఏంటి అంటే ప్రత మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఇక్కడ గోడ పైన కనిపిస్తున్నవి కదా నంది, నంది దేవుళ్ళు. గుడి ఎంత పెద్దగా ఉంది అంటే ఆ గోడ మీద మొత్తం నంది దేవుళ్ళు మాత్రమే ఉన్నవి. చాలా బాగా అనిపించింది. గుడి గోపురం అన్నీ అయితే ఈ మ్యాప్లో మొత్తం అక్కడ పెట్టారు. సో ఇదైతే రాజగోర గోపురం. ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా అగ్నిలింగం. ఫస్ట్ మాత్రం అగ్నిలింగం కాదు. నేను ప్రతి ఒక్క లింగం దగ్గర వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అక్కడ అలో లేదు లోపల. కాబట్టి బయట బోర్డుకి నేనైతే ప్రతి ఎనిమిది లింగాలకి ఎనిమిది ఫొటోస్ అలా తీసి పెట్టుకున్నాను. మేము గిరి ప్రదక్షిణ ఎలా చేసాము అంటే ఆటోలో చేసాము. ఆటోలో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తాడు గిరి ప్రదక్షిణ చేసేవరకు. మనము బేరమాడాలి. మాకు నైన్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇది వాయుమార్గ్ వాయులింగము. వాయులింగం కంటే ఆపోజిట్లో ఇది కనిపించింది వీడియోలో చూపిస్తున్న గుడి. ఆ గుడి నేమ్ అయితే తెలీదు, లోపల దేవుళ్ళు ఉన్నవి, ఆ నేమ్స్ కూడా నాకు తెలియదు. ఇక్కడ మేము ఆటోలో వెళ్తున్నాము. ఆటో అతను ఒక్కొక్క లింగం దగ్గర ఆపి మాకు చూపించి మొత్తం తీసుకెళ్ళాడు. ఇక్కడ మాత్రం ఇది ఫోర్త్ లింగము, నైరుతి లింగము. ఇక్కడ మేము పత్రాకు తీసుకొని నంది దగ్గర పెడదాము అన్నట్టుగా తీసుకున్నాము. కానీ అన్ని దేవుళ్ళ దగ్గర పెట్టడం కుదరలేదు, ఎందుకంటే దేవుళ్ళు లోపలికి ఉన్నవి, లోపలికి మాత్రం అలో చేయరు. ఫైనల్గా ఇక్కడ మోక్ష మార్గము. ఇక్కడ ఆటో అతను ఆపేసి వెళ్ళిపోయాడు, ఎందుకంటే మాకు టూ అవర్స్ పడుతుంది అని తెలిసి ఇంకా వెయిట్ చేయలేడు కదా. నిజంగా చాలా భయమేసింది. మోక్ష మార్గం నుండి ఎంతలా ఉన్నా సరే బయటకు వస్తారు అని అయితే తెలుసు, కాకపోతే నాకు చాలా భయమేసి ఒక నిమిషం అయితే ఏడుపు వచ్చేసింది, అందులో నుండి ఎలా బయటకు వస్తాను అని. మా డాడీ నా కోసం బయట అక్కడ చూస్తున్నారు, అంటే నేనే ఉండమని చెప్పి నన్ను పట్టుకోండి, నేను వస్తున్నా రాను బయటకు లాగండి అని నిజంగా ఏడ్చేశాను. నాకు కొంచెం భయమైంది. నా తర్వాత మా పాప వచ్చింది. చూడండి ఎంత చిన్న పిల్లలాగా క్యూట్గా అంబాడుకుంటూ వస్తుందో. నాకంటే ముందు మా డాడీ మా వారు వచ్చేసారు, వాళ్ళ తర్వాత నేను రావాల్సింది. కాకపోతే వాళ్ళ తర్వాత ఒక టెన్ మెంబర్స్ని పంపించి అప్పుడు మెల్లిగా వచ్చేసాను నేను. ఫైనల్గా అయితే మోక్ష మార్గం చాలా బాగా జరిగింది. ఇంత దూరం వచ్చి ఏది ఏ దర్శనం చేసుకోకపోయినా మోక్ష మార్గం కంపల్సరీ చేసుకోవాలంట. ఏమైనా పాపాలు చేస్తే తొలగిపోతాయి, మోక్షం లభిస్తుంది అని. ఇక్కడ తర్వాత మా అమ్మ వస్తున్నది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా అరుణాచల శివ ఆశీస్సులు అయితే అందరికీ ఉండాలి. మీరు కనుక ఇంకా వెళ్ళకుంటే వెళ్ళండి.